గోదావరి పోతారు కదా, అంబేద్కర్ స్టాప్ ఉంటుంది కదా, ఆ నుంచి అక్కడ రాంపూరు అటు అటు నుంచి మళ్ళీ అట్లా సెల్కపల్లి మీద అట్లా పోతే పోతారు వస్తుంది.
అక్కడ నుంచి వస్తుంది. మన
రేవంత్ రెడ్డి వచ్చి నీళ్ళు ఉన్నాయి మామ, మామూలు కాలేదు కాలం.
మాకు ఊరు గోదావరి అంటే ఊరు కానీ
కానీ రేవంత్ రెడ్డి వచ్చిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నట్టే ఉన్నది అబ్బాయి.
పశువుల టెంపుల్ కాడ బీభత్సంగా వస్తున్నాయి వాటర్.
ఇప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చిండు, మామూలు లేదు కాపురం.
రాహే ఏమో తెలియదు, నాకే లేదు.
ఇంతకాలం అయితే ఎప్పుడు కాలే, పది పదిహేను ఏళ్ళ కింద అయింది అది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అయింది, ఇంతవరకు కాలేదు మామ.
చాలా ఘోరంగా
సూపర్ అయింది ఈ కాలం. బొచ్చు తిరగా రాసిండు. నీళ్ళు కూడా ఇంత భారీగా రావడం కూడా మామూలు కనిపిస్తలేం కదా.
ఘోరంగా ఉన్నాయి. మా నీళ్ళు వస్తుందా?
ఇప్పుడు ఊరగుంట నీళ్ళు కూడా ఇంత పెద్ద అలుగు కూడా రాలేదు.
నెట్ వస్తుందా?
ప్లస్ ఒకటి మన గువ్వకుంట నీళ్ళు మాత్రం చాలా విపరీతంగా వచ్చినాయి. ఇట్లకెళ్ళి రావడానికి పో పోవడానికి మాత్రం బండ్లకి చాలా ఇబ్బందులు అవుతున్నాయి.